కర్నూలు నగరం బిర్లా కాంపౌండ్ నందు జగదీష్ మాల్లో ఘనంగా రిచ్ దాగా ఫ్యాషన్ షోరూమ్ సంస్థను స్థానిక ఇన్ఛార్జి లక్ష్మి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాణ్యమైన men's wear, kids wear, women's wear దుస్తులు సరసమైన ధరలకు విక్రయిస్తున్నట్లు ఆమె తెలిపారు. ప్రారంభం రోజున 50% డిస్కౌంట్ తో ప్రత్యేక ఆఫర్ కింద విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఈ సంస్థ మార్కెట్ కు అనుగుణంగా అందరూ మెచ్చే డిజైన్లతో మరియు అందరికీ అందుబాటు ధరల్లో మా షాపుల్లో డ్రెస్సెస్ లభించునని వెంకటరమణ తెలిపారు. రిచ్ దగా అనగా మంచి క్వాలిటీతో, అనగా మంచి క్వాలిటీ దారంతో తయారు చేసిన డ్రెస్సెస్ ని మా షాప్ లో విక్రయిస్తాం. అదే మా ప్రత్యేకత. కర్నూలులో రెండవ బ్రాంచ్ ను స్థాపించడం సంతోషకరమన్నారు. మొదటగా హైదరాబాద్ లో మా షాపును స్థాపించామన్నారు. అదేవిధంగా దేశం మొత్తం మా షాపులను స్థాపించడమే మా ఉద్దేశమన్నారు. ఈ అధునాతన కాలంలో మంచి క్వాలిటీని మంచి ధరలతో అందరికీ అందుబాటులోకి తెచ్చామన్నారు. మా షాప్ ని ఒకసారి సంప్రదించి కొనుగోలు చేసిన వారికి ఒక కార్డును గుర్తింపుగా ఇస్తామన్నారు. మరలా ఎన్నిసార్లు మా షాప్ నందు షాపింగ్ చేసిన డిస్కౌంట్ కావున మా షాపును అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు.
హలో, బయటికి రండి.
వాళ్ళకు డిస్కౌంట్ వస్తుంది కదా.
ఓకే మేడం, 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 ఒక్క నిమిషం. అభి, అభి, ఒక్క నిమిషం. కొట్టే కొట్టే రాండి. ఎంతసేపు వస్తారు అబ్బాయి? కొట్టినా నమస్కారం. నాకు పసుపు కుంకుమ వేసి. మేడం, మేడం, మీరు జరగండి మేడం, మీరు జరగండి మేడం. తలకాయ కరెక్ట్ వచ్చారు. ఫోటో నాకు చూడన్నా? ఇక్కడ చూన్నావా అవి?
మీడియాలో వద్దన్నారు కదా.
వెరీ గుడ్.
మైక్ పెట్టలేదు ఇందాక.
లేదు, ఇక్కడ పెట్టింది.
ఈ మైక్ పెట్టారు. మంది
పెట్టిల్లు, ముందు కూడా పెట్టిల్లు. ఏడు ఏడు.
మన స్పీకర్ ఆన్ చేశారా? మన ఆన్ చేశారా?
మనది కాదు, వాళ్ళ లోగోలు పెట్టింది రోడ్డు.
షాప్ ఓపెన్ చేయడానికి మేము సంతోషిస్తున్నాం. పిలవగానే వచ్చిన మా బంధుమిత్రులందరికీ, ఫ్రెండ్స్ అందరికీ, వారికి కూడా మరొకసారి రిచ్ దాగా ఫ్యాషన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇక్కడ రిచ్ దాగా అనే కంపెనీని, షాపుని మేము రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, ఒక మంచి ప్రోడక్ట్ అందించాలి ప్రజలకు. రిచ్ దాగా అంటేనే, దాగా అంటే దారం, రిచ్ అంటే క్వాలిటీ. క్వాలిటీ దారంతో తయారు చేయబడినటువంటి బట్టలను అందించడమే మా లక్ష్యం, మా ఉద్దేశం, మా యాజమాన్యం వారి ఉద్దేశం. కాబట్టి హైదరాబాద్లో ఓపెన్ చేశాము.
మా కంపెనీ తరపు నుంచి రెండవ బ్రాంచ్ కర్నూలులో, ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలందరికీ కూడా నాణ్యమైన బట్టలు ఇస్తూ పాటు మెంబర్షిప్ కూడా ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎటువంటి షాపుల వాళ్ళు కూడా ఇవ్వనటువంటి డిస్కౌంట్ ఇస్తూ మెంబర్షిప్ కూడా ఇస్తున్నాం. ఆ మెంబర్షిప్ ద్వారా బట్టలు ఎప్పుడు లైఫ్ టైంలో ఎప్పుడు కొన్నా వారికి వారి వారి మెంబర్షిప్ ప్రకారంగా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరినీ భారతదేశ వ్యాప్తంగా మేము నిర్మించడానికి సుముఖంగా ఉన్నాం. ప్రజలందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాం. వారికి తగినటువంటి నాణ్యత కలిగిన బట్టలు ఇవ్వటం, తగినటువంటి సరసమైన రేట్లు అంటే డిస్కౌంట్ భారీ స్థాయిలో ఇవ్వటమే మా లక్ష్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న షాపులన్నింటిలో కూడా పలానా షాప్ అని మనం చెప్పొద్దు, కానీ వాళ్ళకంటే కూడా మేలైనటువంటి రేట్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ దీన్ని గమనించి మా షాప్ని దర్శించి మీరు ఈ క్వాలిటీని చెక్ చేయండి, ఈ రేట్లను చెక్ చేయండి. చెక్ చేసుకొని మీరు మీ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ చెప్పి మా షాప్ని డెవలప్ చేయడానికి మీరు కూడా మాకు సహకరిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం చేస్తున్నాను. నా పేరు మల్లెల వెంకటరమణ అండి. నేను ఈ కంపెనీలో ఒక యాజమాన్యంలో నేను ఒక భాగస్వామి అండి. ఇద్దరు ఉన్నాం పార్ట్నర్స్. ఈ ఇద్దరంలో నేను ఒకడిని కలిసి చేస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా ఈ రిచ్ దాగాన్ని విస్తరింపజేయడమే మా లక్ష్యం. అందరికీ కూడా అందుబాటులో ఉండి సరసమైన ధరలకు అందించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం. దీన్ని మేము భారతదేశ వ్యాప్తంగా ఫ్రాంచైజీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆసక్తి గలవారు ఎవరైనా మమ్మల్ని సంప్రదించగలరు. Okay friends, thank you.